Ravneet Singh Bittu మరి మా రాహుల్ గాంధీ మీద చేసిన వాక్యాల్ని తీవ్రంగా ఖండిస్తూ మరి మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నిరసన కార్యక్రమాలు చేపట్టడం అనేది జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలో రవనీత్ సింగ్ బిట్టు యొక్క దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా దేశంలో ఏదైతే గాడ్సే ప్రభుత్వం ఉందో ఆ గాడ్సే ప్రభుత్వంలో మాట్లాడే మంత్రి రాహుల్ గాంధీ గారి కుటుంబం గురించి మాట్లాడడం నిజంగా విచారకరం. మరి ఈరోజు గాడ్సేలు ఆ రోజు దేశ స్వాతంత్ర్యంలో వారి యొక్క పాత్ర ఏంటిదో అందరికీ తెలిసిందే. మరి దేశంలో గాడ్సే ప్రభుత్వం ఉండడం, మరి ఇలాంటి ల్యాండ్ ఆర్డర్ ఇచ్చినటువంటి మాటలు మాట్లాడినా వారందరినీ కూడా చూస్తూ కూడా నిజంగా విచారకరం. ఇమీడియట్లీ ఆ యొక్క మంత్రిని పదవి నుంచి తొలగించాలి, అతని మీద కేసు నమోదు చేయాలి. మరి వెంటనే హోంశాఖ మంత్రి అమిత్ షా గారు బాధ్యత వహించాలి. ఎందుకంటే దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈరోజు పదవులు ఉన్నటువంటి మంత్రులు ఆ రకంగా మాట్లాడితే దానికి అర్థం ఏంటిది? రాహుల్ గాంధీ గారి మీద ఏదైతే నాలుక కోయడం, అతని పేరు మీద రివార్డు ప్రకటించడం, మరి దేనికి సాంకేతం? మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం గురించి ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అందరికీ తెలుసు వాళ్ళ కుటుంబం భారతదేశం కోసం ఏం చేసింది, వారి కుటుంబం దేశం కోసం ఏ రకంగా ప్రాణాలు అర్పించింది. మరి అలాంటి కుటుంబం మీద వీరు మాట్లాడే మాటలు నిజంగా బాధాకరం. కాబట్టి ఏదైతే రణవీర్ సింగ్ బిట్టు అతను అనుకున్న వాక్యాన్ని వెనక్కి తీసుకోవాలి. తప్పకుండా వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా మేము కూడా ప్రకటిస్తున్నాం, ఏజే ఖానాపూర్ శాసనసభ్యులు నేను కూడా ప్రకటిస్తున్నాను, అతని తలని ఎవరైతే తీసుకొస్తారో మా నాన్న సంపాదించిన భూమి ఒక్క ఎకరం ముప్పై ఎనిమిది గుంటలు నేను కూడా రాసిస్తా. ఎవరైనా తీసుకురావాలి. ఉన్నటువంటి ఆస్తి అదే, నాకున్న ఆస్తిని మా నాన్నకున్న ఆస్తిని రాసేయడని నేను కూడా ప్రకటిస్తున్నాను.
For more videos like this, subscribe Big T V channel.